సుశీలమ్మ ఫ్రెండు రాకతో బయటపడ్డ మనోజ్ బండారం, బాలుని క్షమాపణ అడిగిన ప్రభావతి. ఇంతకు ఏం జరిగింది అసలు? సుశీలమ్మ ఫ్రెండు రాకతో మనోజ్ బండారం బయటపడడం ఏంటి? బాలుని ప్రభావతి క్షమాపణ అడగడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం ఇది చూసుకున్నట్లయితే ఇంకా సుశీలమ్మకు మంచి మంచి గిఫ్ట్లు ఇచ్చి తను ఇచ్చే రిటర్న్ గిఫ్ట్ కోసం ఇంట్లో వాళ్ళంతా కూడా చాలా ఎగ్జైట్మెంట్గా ఎదురు చూస్తారు. ఎందుకంటే సుశీలమ్మ అసలు ఏం గిఫ్ట్ ఇవ్వబోతుందా అని ఆతృత వాళ్ళందరికీ. ఇంకా అలా ఎదురు చూసేసరికి బాలు మీనా అయితే ఏమీ కొని ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే మా ప్రభావతి మనోజ్ చేసిన పనికి వాళ్ళు ఏమీ చేయలేరు కదా. బాలు ఆలోచిస్తాడు, మా అమ్మమ్మకు మా షీలా డార్లింగ్కి వాళ్ళ ఫ్రెండ్స్ అంటే చాలా ఇష్టం కదా, వాళ్ళ ఫ్రెండ్స్నే తీసుకొస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు కదా అని చెప్పి. ఎవరైనా పిల్లలు తన పుట్టినరోజుకి ఫ్రెండ్స్ని పిలుచుకోవడం బాగా అలవాటు కదా. ఒక పిల్లలు కూడా పెద్దవాళ్ళు కూడా ఒక స్థాయి ఒక స్టేజ్ వచ్చేసరికి చిన్న పిల్లల్లాగే ప్రవర్తిస్తారు అని అంటారు కదా. సో బాలు ఆ రకంగా ఆలోచిస్తాడు. వాళ్ళ స్నేహితులు అంటే మా నానమ్మతో ఎక్కువగా మాట్లాడే వాళ్ళు ఊళ్ళో ఒకరిద్దరు ఉన్నారు కదా, వాళ్ళని వెళ్ళి తీసుకొస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు కదా అని రాజేష్ని తీసుకుని బయలుదేరతాడు. ఇంకా వాళ్ళ ఊరు వెళ్ళేసరికి వాళ్ళ ఊర్లో కాస్త ఇంకా ఉంది కదా పని మనిషి, పని మనిషిని అడిగేసరికి పని మనిషి చెప్తుంది, అమ్మగారు వాళ్ళతో ఎక్కువ మాట్లాడతారు, వీళ్ళతో ఎక్కువ మాట్లాడతారు బాలు బాబు అని చెప్పి మాట చెప్పేసరికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, మా నానమ్మ పుట్టినరోజు మీరు తప్పకుండా రావాలి, ఇప్పుడే నేను తీసుకువెళ్తాను అంటూ బాలు చెప్తాడు. ఇప్పుడా ఎంత దూరం రా, ఇక్కడికి వస్తుంది కదా అప్పుడు చెప్తాంలేరా అని చెప్పనేసరికి, లేదు లేదు, తన పుట్టినరోజుకి తన ఫ్రెండ్స్ కూడా ఉంటే చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది కదా మా షీలా డార్లింగ్, అందుకోసమనే అనగానే కష్ట మమ్మల్ని ఇబ్బంది పెట్టేస్తున్నావురా అని చెప్పనేసరికి ఇబ్బంది అనుకోవద్దు రండి అని చెప్పనగానే సరేనని చెప్పి ఇంకా బయలుదేరతారు. బయలుదేరేసరికి ఇంక ఇక్కడ మీనా బాలు కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. సత్యం ఫోన్ చేస్తాడు, ఎంతమంది ఫోన్ చేసినా కానీ బాలు మాత్రం ఫోన్ లిఫ్ట్ చేయడు. ఇదేంటి ఫోన్ లిఫ్ట్ చేయడం లేదేంటి బాలు, అసలు ఏమైంది బాలుకి, ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని ఎవరికి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఈయన కోపంతో ఎటైనా వెళ్ళిపోయారా, గిఫ్ట్ తీసుకొచ్చే పరిస్థితి లేదని ఎటైనా బాధ కలిగి వెళ్ళిపోయారా ఏంటి అని చెప్పి ఇంకా ఎంతగానో ఆలోచిస్తూ ఉంటుంది మీనా అయితే. ఏ అమ్మ మీనా, నీకు బాలుకి మధ్య ఏవైనా మనస్పర్ధలు వచ్చాయా అని చెప్పనేసరికి అలాంటిదేమీ లేదమ్మమ్మ గారు అని చెప్పాను. కానీ మరి బాలుగాడు ఎక్కడా? ఉదయం అనగా వెళ్ళాడు, ఇప్పుడు వరకు తిరిగి రాలేదు, అసలు వాడు ఎక్కడికి వెళ్ళినట్టు ఏమైనట్టు అని చెప్పాను. కానీ అదే తెలియట్లేదమ్మమ్మ అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడుతూ ఉండేసరికి ఇప్పుడు ఏం చేయాలి, వాడు ఎటెళ్ళాడు అనుకోవాలి అనగానే తెలియట్లేదు అని చెప్పి ఇంకా అనుకుంటూ ఉండేసరికి, గ్రానీ గ్రానీ ఆలస్యం అయిపోతుంది, త్వరగా రా గ్రానీ, ఇక్కడ అంతా రెడీ అయిపోతుంది గ్రానీ అని చెప్పి మాట్లాడుతుంటారు. ఇప్పుడు బాలుగాడు రాలేదు, కేక్ కటింగ్ చేయాలి అంటే నా మనసు ఒప్పుకోదు, బాలుగాడు ఉంటేనే నేను హ్యాపీగా కేక్ కటింగ్ చేయగలుగుతాను, మరి బాలుగాడు లేకపోతే కేక్ కటింగ్ ఎలా చేయగలుగుతాను అని చెప్పి ఇంకా ఎంతగానో అంటే తనలో తనే ఎంతో మదన పడిపోతూ ఉంటుంది సుశీలమ్మ అయితే. వెళ్ళండి అమ్మమ్మ గారు అనగాని, ఏం మాట్లాడుతున్నావు మీనా, బాలు లేకుండా నేను ఎప్పుడైనా వెళ్ళానా? బాలు నాకంటే ఎంత ఇష్టమో నీకు తెలుసు కదా, అలాంటి బాలు లేకుండా నేను పుట్టినరోజు చేసుకోను, పుట్టినరోజు కేకు నేను కట్ చేయను అంటూ మాట్లాడేసరికి, అది కాదు అమ్మమ్మ గారు మీరు వెళ్ళాలి, వెళ్ళకపోతే కుదరదు అని చెప్పాను. కానీ లేదు లేదు వెళ్ళను, వెళ్ళలేను కూడా నేను, ఎందుకంటే బాలు నాకు చాలా ఇంపార్టెంట్, బాలు లేకపోతే చాలా కష్టం అని చెప్పాను. కానీ లేదమ్మమ్మ గారు అని చెప్పనేసరికి, వెళ్ళు వెళ్ళండి అమ్మమ్మ గారు, వస్తారు ఈ లోపు ఆయన వచ్చేస్తారు కదా, ఆయన వస్తే అప్పుడు అందరం కలిసి ఉంటాం కదా అని చెప్పనేసరికి, ఏంటో మీనా నాకు వెళ్ళడం ఇష్టం లేకపోయినా నువ్వు వెళ్ళు వెళ్ళు అంటూ బలవంత పెడుతున్నావు అంటూ ఇంకా మొత్తానికైతే మీనా వస్తుంది. బాలు కూడా వెనకాలే వస్తాడు. వచ్చేసేసరికి ఎక్కడికి వెళ్ళిపోయావురా ఎంతసేపును అని చెప్పాను. కానీ నేనెక్కడికి వెళ్ళిపోతాను షీలా డార్లింగ్, నేను ఎక్కడికి వెళ్ళలేదు అని చెప్పాను. కానీ ఎక్కడికి వెళ్ళకపోవడం ఏంటి, ఉదయం నుంచి ఫోనులు చేస్తున్నాను, ఫోన్ లిఫ్ట్ చేయవు, ఏం చే ఎక్కడికి వెళ్ళావో తెలీదు, ఏమైపోయావో తెలీదు అని చెప్పాను. కానీ చిన్న పని మీద వెళ్ళాను, ఇక్కడ పుట్టినరోజుకి అన్ని ఏర్పాట్లు చేసేసారా అనగాని అంతా ఏర్పాట్లు అయిపోయాయి, నువ్వు రావడమే ఆలస్యం అని చెప్పనేసరికి నేను వచ్చేసాను కదా, ఇంకా ఆలస్యం దేనికి అంటూ ఇంకా బాలు అంటాడు. సరే సరే కేక్ కటింగ్కి ఏర్పాటు చేయండి అనగానే కేక్ కటింగ్కి ఏర్పాటు చేసేసరికి మీనా ఒకసారి షీలా డార్లింగ్ కళ్ళు ముయ్యి అని చెప్పాను. కానీ ఎందుకురా అని చెప్పనేసరికి నువ్వు ముయ్యి మీనా నేను చెప్తాను కదా అని చెప్పి ఇంకా బాలు కాస్త బయటికి వెళ్ళి రండి రండి అని చెప్పి లోపలికి తీసుకొస్తాడు. లోపలికి తీసుకొచ్చేసరికి ఒక్కసారిగా వాళ్ళని చూడడంతో సుశీలమ్మ చాలా సంబరపడిపోతుంది. ఒరే వీళ్ళని అని చెప్పాను కానీ నీ మనవడే తీసుకొచ్చాడు సుశీలమ్మ, సుశీల నీ పుట్టినరోజు అంట కదా ఈరోజు, అందుకని తీసుకొచ్చాడు అని చెప్పనేసరికి నా పుట్టినరోజు నాడు నా ఫ్రెండ్స్ కూడా ఉండాలని నేను ఎంతో ఆశపడ్డాను, అందుకు నా ఆశకు తగ్గట్టుగానే నా మనవడు నా మనసెరిగి మీనా నా ఫ్రెండ్స్ని తీసుకొచ్చాడా అని చెప్పి బాలు ఎంతగానో సంబరపడిపోతాడు. అవును షీలా డార్లింగ్, నీకు ఖరీదైన గిఫ్ట్లు ఇవ్వడానికి నా దగ్గర డబ్బులు లేవు, అందుకే నీకు ఎలాంటి గిఫ్ట్ ఇవ్వాలో నాకు అర్థం కాలేదు, ఎలాంటి గిఫ్ట్ ఇస్తే నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతావో తెలియలేదు, అందుకోసమని ఇంకా ఏం ఇవ్వాలో తెలియక ఇది గిఫ్ట్గా ఇస్తున్నాను అని చెప్పనేసరికి, ఇంతకు మించి గిఫ్ట్ ఏంట్రా బాలు, నాకు ఇది చాలా మనసుకు నచ్చింది, నిజంగా నా స్నేహితులు ఉండాలని నేను ఎంతో సంబరపడ్డాను, కానీ నిన్ను అంత దూరం వెళ్ళి నా స్నేహితుల్ని తీసుకురమ్మని చెప్పలేను, ముందుగా చెప్పుంటే వాళ్ళని ఏదో రకంగా అడిగి తీసుకొచ్చేదాన్ని, కానీ నువ్వు ఏమీ విషయం చెప్పలేదు, చెప్పకపోవడంతో ఇంక నేను ఏం చేయాలో అర్థం కాక సర్లే అని నేను సైలెంట్గానే ఊరుకున్నాను. కానీ నువ్వు నా మనసెరిగి చాలా చక్కగా వాళ్ళని తీసుకొచ్చావు, నాకు చాలా సంతోషంగా ఉంది బాలు అని చెప్పాను. కానీ నీ మనసు నేను తెలుసుకోపోకపోతే ఎవరు తెలుసుకుంటారు, నీ మనసుని నేనే కదా తెలుసుకోవాలి కదా షీలా డార్లింగ్ అని చెప్పనేసరికి, అవును ఒరే సత్యం, నా మనసు ఎరిగిన వాడు వీడేరా, నా మనసుకు నచ్చినట్టు వీడే చేశాడు, వీడే గనక నా మనసుకు నచ్చినట్టు చెయ్యకపోయి ఉంటే నేను హ్యాపీగా ఉండేదాన్ని కాదు అని చెప్పనేసరికి, ఏంటమ్మా ఏంటి నువ్వనేది అని చెప్పాను. కానీ అవునరా, నా ఫ్రెండ్స్ ఉండాలి అనుకున్నాను, నా ఫ్రెండ్స్ ఉన్నారు, చాలా సంతోషంగా ఉంది అని చెప్పనేసరికి, అంటే మీ మనసుకు నచ్చిన గిఫ్ట్ ఇచ్చింది బాలుయే కదా గ్రానీ అని చెప్పి శృతి అనేసరికి, అవును శృతి అని చెప్పాను. కానీ ఇంకా అంతా కూడా చక్కగా మాట్లాడుకుంటారు. ఇంకా వీడు వీడు గుర్తున్నాడా వీడు గుర్తున్నాడా అనగానే అందరూ గుర్తున్నారు. ఏంటి ప్రభావతి మొహం అలా మాడిపోయింది అని చెప్పాను. కానీ ఏముంది, బాలు గెలిచాడు కదా అందుకని ప్రభావతి మొహం అలాగే మాడిపోతుంది, బాలుని ఎప్పుడూ కొడుకులా చూడదు అని నీకు చెప్పాను కదే అని చెప్పనేసరికి, అవునవును, ఏ ఇంకా నిజం బయట పెట్టలేదా, తప్పు చేసింది మనోజ్ అయితే బాలుకి శిక్ష వేయడం తప్పే కదా, ఆ విషయం ఇంకా బయట పెట్టలేదా సుశీల అని చెప్పనేసరికి, ఏమి నిజం అమ్మమ్మ గారు అని చెప్పనేసరికి, అది అది ఏదో నిజంలే అని చెప్పి మీనా రోహిణి అంటుంది. ఏదో నిజమేంటి అంటే మనోజ్ తప్పు చేస్తే బాలుకి శిక్ష ఏదో అంటున్నారు కదా, తప్పు ఎవరు చేశారు గ్రాని చెప్పండి గ్రాని అని చెప్పనేసరికి, అదేమీ లేదమ్మా అని చెప్పాను. కానీ ఏదో ఉంది చెప్పండి అత్తయ్య, అసలు తప్పు చేసింది మనోజ్ అయితే బాలుకి శిక్ష అన్న మాట ఆ అత్తయ్య ఆ అమ్మ ఎందుకంది చెప్పండి అత్తయ్య అని చెప్పనేసరికి, అది అది అనగానే ఇంక చెప్ప చెప్పక తప్పదా అని చెప్పాను. కానీ తప్పదు అని చెప్పనేసరికి, నాకేం తెలీదు సుశీలమ్మకే తెలుసు అని చెప్పాను. కానీ ఏంటి ఏంటత్తయ్య ఏదో విషయం దాస్తున్నారేంటి, అసలు దేని గురించి మీరు ఇదంతా చెప్తున్నారు, బాలు ఏం తప్పు చేయలేదు, మనోజ్ ఏం తప్పు చేశాడు, అసలు తప్పు వాడెందుకు చేస్తాడు, ఏదో విషయం దాస్తున్నారు నా దగ్గర, బాలు మీద నేను కోపం చూపించడానికి కారణం కూడా అదే అని అంటున్నారు. ఏంటత్తయ్య ఏంటది అని చెప్పనేసరికి అది ప్రభ అని చెప్పాను. కానీ ఇంకెందుకు సుశీల, ఇంకా దాయడం ఎందుకు? ఎన్నో సంవత్సరాల నుంచి నువ్వు ఆ బాధను నీ గుండెల్లో మోస్తున్నావు. బాలుని చూసిన ప్రతిసారి కూడా తల్లి ప్రేమ దక్కని వాడిలాగే కనిపిస్తున్నాడు. మీనాని పెళ్లి చేసుకున్న తర్వాతే కొంచెం సంతోషంగా ఉన్నాడు అంటూ చెప్పుకొచ్చావు కదా సుశీల, మరి ఇంకెందుకు దాస్తావు? చెప్పు, అసలు ఏం జరిగిందో చెప్పు అని చెప్పనేసరికి అది అది ఇప్పుడు కాదులే తర్వాత చెప్తాను అనగానే, లేదత్తయ్య ఇప్పుడే చెప్పాలి, మీరేదో నిజాన్ని దాచిపెడుతున్నారని నాకు అర్థమవుతుంది. మీరు గనక నిజం చెప్పకపోతుంటే చెప్పకపోతే నా మీద ఒట్టే అని చెప్పి ఇంకా ప్రభావతి కాస్త ఒట్టేయించేసుకుంటుంది. ఎందుకంటే సుశీలమ్మ ఎప్పుడూ ఏ విషయం దాచిపెట్టదు, అదొక కారణం. ఉన్నది ఉన్నట్టు చెప్తుంది. ప్రభావతికి ముందు ఆ నిజం చెప్పకూడదని సుశీలమ్మ ఎందుకు అనుకోవాలి? సో ఆ నిజం ఆ విజయం ఏదో ఉంది, అది నాకు తెలియనివ్వడం లేదు, నిజాన్ని కప్పిపుచ్చేస్తున్నారు, నిజాన్ని బయటకు రానివ్వట్లేదు అని చెప్పి ప్రభావతి కాస్త అలా తన మీద ఒట్టు వేయించుకుంటుంది. ఒట్టు వేయించుకునేసరికి చెప్పండి అత్తయ్య అని చెప్పాను కానీ అది ప్రభ అని చెప్పనేసరికి చెప్పండి అత్తయ్య, నా మీద ఒట్టు వేశాక కూడా మీరు అబద్ధం చెప్పడం మీ వల్ల కాదని నాకు తెలుసు. లేదు నా బిడ్డ విషయమే నాకు తెలియాలి, నా బిడ్డ విషయం నీకెందుకు చెప్పాలి అన్న ఉద్దేశము ఉంటే గనక ఇక్కడే ఒక్క అడుగు కూడా ముందుకు పడనివ్వకుండా ఇక్కడే ఉంచేస్తాను అని చెప్పి ఇక్కడే ఉండిపోతానని మాట్లాడుతూ ఉంటుంది. అమ్మ అలా కాదు, చెప్పండి చెప్పండి అని చెప్పి ఇంకా ప్రభావతి కాస్త మరీ మంకుపట్టు పట్టేసరికి చెప్తాను ప్రభ, నువ్వు నమ్మినా నమ్మకపోయినా జరిగిన నిజం ఇదే అని చెప్పనేసరికి మనోజ్ కాస్త కంగారు పడిపోతూ ఉంటాడు. ఏంటి మనోజ్, నువ్వు అంత టెన్షన్ పడిపోతున్నావేంటి? నీకు ఏసీలో కూడా అంత చెమటలు పడుతున్నాయేంటి? అసలు ఏం జరిగింది? అసలు నువ్వు ఈ విషయాన్ని ఎందుకు చెప్పకుండా అభ్యంతరం పెడుతున్నావు? పెద్ద అంటే ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు కదా, చెప్పు అని చెప్పాను. కానీ గ్రానీ మీరు చెప్పండి, మీ ఫ్రెండ్ ఏం చెప్పాలనుకున్నదో మీకు ఖచ్చితంగా తెలిసే ఉంటుంది, మీరు చెప్పండి అంకుల్ అని చెప్పనేసరికి చెప్తానమ్మా. చూడు ప్రభ, ఆ రోజు నీళ్ళల్లోకి తోసేసింది ఎవరనుకుంటున్నావు అనగానే ఇప్పుడు ఆ విషయం ఎందుకు అని చెప్పనేసరికి పర్వాలేదు చెప్పు ప్రభ, ఎవరనుకుంటున్నావు అనగానే ఎవరని నేను అనుకోవడం ఏంటండి, బాలునే కదా వాళ్ళ అన్నయ్యని నీళ్ళల్లోకి తోసేశాడు అని చెప్పాను. కానీ ఒక్క మాట ప్రభ, అసలు వాడికి అన్నదమ్ములన్నా నువ్వన్నా పంచప్రాణాలు, అలాంటిది బాలుగాడు నీళ్ళల్లోకి ఎందుకు తోసేస్తాడు? తోసేయవలసిన అవసరం ఏముంది? అలా ఆలోచించగలిగేవా? లేదు. మనోజ్ గాడు ఏదో చెప్పాడని చెప్పి బాలుగాడు నీళ్ళల్లోకి తోసేశాడు అంటూ వాడి మీద ఎంతో కక్షను పెంచుకున్నావు. నిజానికి తప్పు చేసింది ఎవడు, శిక్ష అనుభవిస్తుంది ఎవడు అన్న మాటకు అసలు అర్థం ఏంటో తెలుసా?
తప్పు చేసిందేమో మనోజ్ గాడు, శిక్ష పడుతుందేమో బాలుగాడికి అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారండి అని చెప్పాను. కానీ నిజం మాట్లాడుతున్నాను ప్రభా, నీకు తెలియని నీ గుండెలు పగిలే అంత నిజం ఇది, చాలా పెద్ద నిజం. ఇన్ని రోజులు కూడా విషయాన్ని బయటికి తీసుకురావలేదు. నువ్వు నా కొడుకు మీద ఎంత ద్వేషం చూపించినా నాకు మాత్రం ఆ నిజం బయట పెట్టాలి అన్న ఆలోచన రాలేదు. బాలు విషయంలో నేను స్వార్థంగానే ఆలోచించానేమో. నువ్వు మనోజ్ గురించి ఆలోచించినట్టే నేను బాలు గురించి ఆలోచించలేకపోయాను. అదే బాలు గురించి ఆలోచించుంటే ఈరోజు బాలుగాడికి పరిస్థితి వచ్చేది కాదు. తప్పు చేసింది నేనే, అందుకే నేనే శిక్ష అనుభవిస్తాను. బాలుకి బాలు అని చెప్పి అనేసరికి ఏం తప్పు చేశారక్క, ఏం తప్పు చేశారు అత్తయ్య, అసలు దేని గురించి మాట్లాడుతున్నారు అనగానే నీళ్ళల్లోకి తోసేసింది మనోజ్, బాలు కాదు. ఆ రోజు నువ్వు మనోజ్ చెప్పావని నమ్మి వాడిని జైలుకి పంపించావు. బాలు మనస్తత్వం ఏంటో తెలిసిన సత్యం జైలుకి వెళ్ళి బాలుని నిలదీశాడు. అన్నయ్యలంటే అంత ప్రేమ కదరా నీకు, అసలు అన్నయ్యని నీళ్ళల్లోకి ఎందుకు తోసేసావరా అన్న ప్రశ్నకు వాడు చెప్పిన సమాధానం ఏంటో తెలుసా? అన్నయ్యని అసలు నేను ఎందుకు తోసేస్తాను నాన్న, అన్నయ్య అంటే నాకు పంచ ప్రాణాలని తెలుసు కదా, అలాంటి అన్నయ్యని నీళ్ళల్లోకి తోసి నేనెందుకు చంపాలని ప్రయత్నిస్తాను? అలా నీళ్ళల్లోకి తోసేసింది మనోజ్ అన్నయ్య. మనోజ్ అన్నయ్యే దూకు దూకు ఈతొస్తుంది, దూకు దూకు అంటూ చెయ్యి పట్టుకుని మరీ తోసేశాడు. కానీ అది చూసిన నేను కాపాడలేకపోయాను, ఎంతగానో ప కష్టపడ్డాను. కానీ అన్నయ్య నా చేయి దాటి వెళ్ళిపోయాడు. ఇంకా ఆ విషయం చెప్దాము అనుకునేసరికి మనోజ్ కాస్త తెలివితేటలు ఉపయోగించి, అమ్మకు పైగా నేనంటే ఇష్టం లేదు కాబట్టి, నా మీద ఈజీగా ద్వేషం పెరుగుతుంది కాబట్టి, అందుకే ఆ రోజు మనోజ్ గాడు నీళ్ళల్లోకి తోసేసింది బాలు అని చెప్పేశాడు. చెప్పరా మనోజ్, ఇప్పటికైనా నిజాన్ని ఒప్పుకో. ఇంతకుముందు నువ్వు ఇంతమంది తప్పు చేశారు అని సాక్ష్యం ఉంది, నువ్వొక్కడివి తప్పు చేయలేదు అని చెప్పడానికి నీ దగ్గర ఎలాంటి సాక్ష్యం లేదు. ప్రభావతి కూడా నమ్మదు, చెప్పు అని చెప్పనేసరికి క్షమించమ్మా అంటూ మనోజ్ కాస్త కాళ్ళ మీద పడి, నిజమే, ఆ రోజు అన్నయ్యని నీళ్ళల్లోకి తోసింది నేనే. ఆ విషయం నీకెక్కడ చెప్తే నువ్వు నన్ను ఎక్కడ చంపేస్తావో అని భయం. నన్ను ప్రేమగా చూసుకునేది నువ్వే అయినప్పుడు నువ్వే నాకు దూరం అయిపోతే నేను ఎవరి కోసం బ్రతకాలి, ఎవరి కోసం ఉండాలి అన్న ఉద్దేశంతోనే కావాలనే నేను ఆ రోజు నిజాన్ని చెప్పలేదమ్మా, నన్ను క్షమించు. నిజానికి బాలు ఏ తప్పు చేయలేదు, తప్పు చేసే మనస్తత్వం కూడా బాలుకి లేదు అని చెప్పి ఇంకా చెప్తుంది అని చెప్పి లేదు అని చెప్పి చెప్తారు. చెప్పేసేసరికి ప్రభావతి ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ప్రభా ప్రభా అని చెప్పనేసరికి నాకేం కాలేదండి, నా గుండె ఇంకా ఆగిపోలేదు, నేను చేసిన ఇన్ని తప్పులు ఇన్ని పాపాలు చూస్తూ కూడా మీరెందుకు నాకు నిజాన్ని చెప్పలేదండి అంటూ ఇంకా ప్రభావతి కాస్త సత్యాన్ని నిలదీస్తుంది. ప్రభావతి కాస్త ఎక్కడైతే నిలబడుతుందో అక్కడే అలా కుప్పకూలిపోతుంది. ప్రభా అని చెప్పనేసరికి ఇంకా చనిపోలేదులేండి, చనిపోను కూడా, ఇంత దారుణంగా నన్ను మోసం చేస్తారని అస్సలు అనుకోలేదు. గత పాతిక సంవత్సరాలుగా వాణ్ణి నేను ద్వేషిస్తూనే ఉన్నాను కదండి, ఏ రోజు కన్న తల్లిలా దగ్గరికి తీసుకోలేదు, కన్న తల్లి ప్రేమని వాడికి అందనివ్వలేదు. మరి అప్పుడు కూడా మీ మనసు కరగలేదా? నిజానికి వాడి మీద ద్వేషం చూపించింది నేను కాదండి, పక్షపాతం చూపించింది నేను కాదండి, మీరు మీరు పక్షపాతం చూపించారు. నా కొడుకుని నా నుంచి దూరం చేశారు. అన్ని నిజాలు తెలిసిన మీరే బాలు విషయంలో చాలా పెద్ద తప్పు చేశారు. నా కొడుకుకు ఇన్ని సంవత్సరాలు కూడా నేను కన్న ప్రేమని అందించలేకపోయాను. నా కొడుకు ఎన్నోసార్లు ప్రభావతమ్మ అని పిలిచినా వాడు పిలిచిన ప్రతిసారి కూడా నా పెద్ద కొడుకు చివరి క్షణంలో కనిపించిన చివరి చావు చూపే నాకు కనిపించిందే తప్ప వాడి మీద ప్రేమ నాకు కలగలేదు. అసలు వాడు చనిపోవడానికి కారణమైన వాణ్ణి వదిలేసి వీణ్ణి వీణ్ణి మీరు ఇలా చేస్తారా? నేను మిమ్మల్ని వదిలిపెట్టను అంటూ ప్రభావతి కాస్త ఇంకా సత్యాన్ని పట్టుకుంటుంది. ప్రభ, ఆవేశపడకు ప్రభ, నువ్విలా తట్టుకోలేవు అన్న ఉద్దేశంతోనే సత్యం నీకు ఇన్ని రోజులు నిజం చెప్పలేదు, అంతే తప్ప వేరే ఉద్దేశం కాదు ప్రభ. నువ్వు తప్పు చేసావు ప్రభ, తప్పు చేసావు అని అని అనడం లేదు, ఎందుకంటే నీకు నిజం తెలియదు కాబట్టి నువ్వు బాలు మీద కోపాన్ని చూపించావు అంతే అని చెప్పాను. కానీ లేదత్తయ్య, నేను చాలా పెద్ద తప్పు చేశాను, వాణ్ణి వాడి మొహం కూడా చూడాలని అనిపించట్లేదు. ఇన్ని సంవత్సరాలు వాడు తప్పు చేశాడు అని నేను అనుకున్నానే తప్ప తప్పు చేసింది నేనత్తయ్య. వాడిని చూడాలంటేనే నాకు ఏదోలా అనిపిస్తుంది. నాదసలు తల్లి ప్రేమ ప్రేమేనా, ప్రేమను చూపించలేకపోయాను అంటూ ఎంతో బాధను ఎంతో క్షోభనైతే అనుభవిస్తుంది ప్రభావతి. అత్తయ్య ఊరుకోండి అత్తయ్య, మీరేం తప్పు చేయలేదు అత్తయ్య అనగానే, లేదు మీనా, వాడంటే నాకు ఇష్టం లేదు కాబట్టే వాడి భార్య అయిన నిన్ను కూడా ఎప్పుడూ ప్రేమగా చూడలేదు. ఎంతసేపు మనోజ్ని మనోజ్ భార్యని చూశాను. వాడు అప్పుడైనా సరే నేను నీ పెద్ద కొడుకుని చంపలేదన్న అమ్మా, అన్నయ్యను నేను చంపలేదు అని వాడు నోరు తెరిచి చెప్పలేదు అనగానే, చిన్నప్పుడే చెప్పని మనిషి ఇప్పుడు చెప్తారని ఎలా అనుకున్నారత్తయ్య?
ఎప్పుడూ ఆయన మీద మీరు ద్వేషాన్ని చూ చూపించారు. అయినా ఆయన పుట్టడం ఏదో ఆయన చేతుల్లో ఉండదు కదా. కానీ మీరు అప్పుడు కూడా మనిషిని దూరం పెట్టారు. తర్వాత చెయ్యని తప్పుకు శిక్ష అనుభవించేటట్టు చెయ్యాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి అని చెప్పనేసరికి నీకు ఈ విషయాలన్నీ తెలుసా మీనా అనగానే, తెలుసత్తయ్య తెలుసు అనగానే, మరి నువ్వైనా చెప్పాలి కదా మీనా అని చెప్పనేసరికి, ఎప్పుడు చెప్పమంటారు, ఎలా చెప్పమంటారు? ఒక్క క్షణంలో కాకపోయినా మరొక క్షణంలో అయినా మీరు ఆయన మీద కొంచెం కాకపోతే కొంచెమైనా ప్రేమ చూపించుంటే ఎప్పుడోకప్పుడు నేను మీకు నిజం చెప్పేదాన్ని. ఆయన తిన్నా మీకు ఇష్టం ఉండదు, ఆయన ఏ పని చేసినా ఇష్టం ఉండదు, ఏమి త్యాగం చేసినా ఇష్టం ఉండదు మీకు. కానీ ప్రతి క్షణం ఆయన తీసుకొచ్చే డబ్బులు మాత్రమే కావాలి. ఆయన్ని డబ్బులిచ్చే ఒక యంత్రంలానే చూసారే తప్ప మీ కడుపులో నవమాసాలు కన్ మోసి కన్న బిడ్డలా మీరు ఏ రోజు ఆయన్ని చూడలేదు. అలాంటి తప్పుడు నేను ఎలా చెప్పమంటారు అత్తయ్య, ఏ రకంగా చెప్పమంటారు చెప్పండి అత్తయ్య అని చెప్పనేసరికి, అది కాదు మీనా అని చెప్పాను. కానీ ఏది కాదు మీ అత్తయ్య, ఏం చేయమంటారు చెప్పండి. అందుకే నేను ఎన్ని రోజులు కూడా విషయాన్ని నాకు తెలిసినా నాలోనే దాచుకున్నానే తప్ప నేను నిజాన్ని బయట పెట్టలేదు. బాలు బాలు అంటూ మీనా ఈ డిస్కషన్ అంతా జరిగేసరికి ఒక పక్కనే ఉంటాడు బాలు, కానీ ఎలాంటి స్పందన ఉండదు. బాలు అని చెప్పి ప్రభావతి పిలిచేసరికి రెండు చేతులు చాపి మరీ ప్రభావతి పిలుస్తుంది. పిలవడంతోటే బాలు దగ్గరికి వస్తాడు. రావడంతోటే ప్రభావతి బాలుని హత్తుకుని, నన్ను క్షమిస్తావా బాలు, నేను మీ అమ్మని, ఏ రోజు నీకు అమ్మలా ప్రవర్తించని ఒక బండరాయిని, నన్ను క్షమిస్తావా బాలు అనగానే అమ్మా అంటూ గుండెలకి హత్తుకుంటాడు. గుండెలకి అలా వాలిపోయేసరికి, నిన్ను నేను క్షమించడం ఏంటమ్మా అని చెప్పాను. కానీ నన్ను క్షమించరా బాలు, నేను చాలా పెద్ద తప్పు చేశాను. నీ విషయంలో ఎప్పుడూ తప్పులు చేస్తూనే ఉన్నాను. ప్రతి క్షణం నిన్ను అవమానిస్తూ బాధ పెడుతూనే ఉన్నాను. ప్రతి క్షణం నిన్ను ఏదొకటి అంటూనే ఉన్నాను. నన్ను క్షమించరా. నీ మీద ఇన్ని సంవత్సరాలు ద్వేషాన్ని చూపించానే తప్ప ప్రేమను చూపించలేదు. నన్ను క్షమించరా. చెయ్యని తప్పుకి శిక్ష అనుభవించేలా చేశాను. నన్ను క్షమించరా అని చెప్పాను. కానీ నీ నుంచి నేను కోరుకున్నది క్షమాపణ కాదమ్మా, ప్రేమ. ప్రేమ, కన్న తల్లి బిడ్డ మీద చూపించే ప్రేమను కోరుకున్నాను అంతే. అంతకు మించి నేను ఏమీ కోరుకోలేదమ్మా అని చెప్పి ఇంకా మా బాలు కాస్త మాట్లాడేసరికి నన్ను క్షమించమ్మా అంటూ మనోజ్ కాస్త దగ్గరికి వస్తాడు. భయపడుతూనే వస్తాడు. చిచ్చి, నువ్వు నన్ను అమ్మా అని పిలవద్దు, ఎప్పటికీ కూడా పిలవద్దు. నువ్వెంత స్వార్థపరుడురా, నువ్వు తప్పు చేసావన్న విషయం నీకు తెలుసు కదా. అయినా సరే నువ్వు బాలు విషయంలో ఎప్పుడైనా కొంచెం కాకపోతే కొంచెమైనా కృతజ్ఞత భావం ఉందా నీకసలు? కృతజ్ఞత చూపించావా? ఎప్పుడు నువ్వు తప్పులు చేసి వాడి మీదకి నెట్టేయడమే చేస్తూ వచ్చావు. నిజానికి తప్పులు చేసింది నువ్వురా, మేమంతా శిక్ష అనుభవించాము. ఇన్ని సంవత్సరాలు నా బిడ్డను నేను దూరం పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. నా బిడ్డను నేను దూరం పెట్టి ఎంత పెద్ద తప్పు చేశానో నాకు ఇప్పుడు అర్థమైంది. నేను చాలా పెద్ద తప్పు చేశాను, క్షమించరాని తప్పు చేశాను, ఘోరమైన తప్పు చేశాను అంటూ ఇంకా ప్రభావతి కాస్త ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. బాధపడకండి అత్తయ్య అని చెప్పాను కానీ బాధపడకుండా ఎలా ఉండాలి? ఈవిడ ఈరోజు రావడం వల్ల ఎప్పటికైనా నా దగ్గర మీరు దాచిన నిజం బయటపడింది. నా కొడుకు తప్పు చెయ్యలేదు అన్న విషయం బయటకొచ్చింది. చాలా thanks అమ్మా అని చెప్పనేసరికి ఇప్పుడు నిజం చెప్పడం వల్ల ఏమన్నా ఇబ్బంది కలిగిందా అని చెప్పాను కానీ లేదమ్మా లేదు, మీరు నిజం చెప్పడం వల్ల ఎలాంటి ఇబ్బంది కలగలేదు. నా కొడుకు గొప్పతనం ఏంటో తెలుసుకున్నాను. తను చెయ్యని తప్పుకి తన మీద శిక్ష పడి తనని దూరం పెట్టినా ద్వేషించినా కానీ ఎదుటి వాళ్ళకి హాని చెయ్యాలి అన్న మనస్తత్వం నా కొడుకుకు లేదనుకుని తెలుసుకున్నాను అని చెప్పి ఇంకా ప్రభావతి అనేసరికి ఇంకా ఎవ్వరి మీద కూడా ఎలాంటి కోపం చూపించకు ప్రభా, ఎందుకు అందరూ నీ కడుపును పుట్టిన వాళ్ళే కదా, అందరినీ సరిసమానంగా చూడడం నీ హక్కు. నువ్వు అలా చూస్తేనే అంతా బాగుంటుంది, అంతే తప్ప ఒకరిని ఒకలాగా ఒకరిని ఒకలాగా చూడడం చాలా పెద్ద పొరపాటు. అది నువ్వు ఎప్పటికీ కూడా చెయ్యకు ప్రభా. ఇన్ని రోజులు నువ్వు ఎంత పెద్ద తప్పు చేశావో అర్థమైంది కదా. బాలుని ఒకలాగా మనోజ్ని ఒకలాగా చూసావు. ఇక నుంచి అందరినీ ప్రేమగా చూడు, అంతకు మించి ఎవరూ నీ దగ్గర నుంచి ఏమీ కోరుకోరు. నువ్వు ఆ బాలుని ప్రేమగా చూసినట్టే మనోజ్ని అందరినీ అందరినీ కూడా ప్రేమగా చూడు. ఒక తల్లిలా చూడు ప్రభా. ఒకరి మీద ఎక్కువ ఒకరి మీద తక్కువ ఎందుకు చూపిస్తావు ప్రేమను? ఏ తల్లైనా సరే బిడ్డలు సంతోషంగా ఉండాలని కోరుకుంటుంది. మరి నీ బిడ్డలు కూడా సంతోషంగా ఆనందంగా ఉండాలని కోరుకోవడంలో తప్పు లేదు కదా. డబ్బు ఈ రోజు ఉంటుంది, రేపు పోతుంది. ప్రేమలు, బంధాలు, బాంధవ్య బాంధవ్యాలు మాత్రమే కలకాలం కలిసి ఉంటాయి అని చెప్పి ఇంకా చెప్ సుశీలమ్మ కాస్త చెప్తుంది. చూద్దాం మీరు రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.